Welcome to T V four time news. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది టీవీ ఫోర్ టైమ్ న్యూస్.
ఎంతసేపు ఆయన వచ్చి?
నమస్కారం సుదర్శన్ గారు.
కొన్ని తీయాలేమో ఇంకా అలా.
ఏంది ఇప్పుడే తేడా అయింది? నైన్టీన్
అంత నిండా వస్తే తేడా వస్తుంది కొన్ని.
సార్, ఒక ఫోటో సార్. సార్ సార్ ఇక్కడ సార్, ఇక్కడ సార్.
మరి
అమ్మా. ఇది ఏ వేస్తున్నారు బాబు ఊరికే.
ఈరోజు కల్వకుర్తి మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని మరి ఈరోజు ప్రారంభించడం జరిగింది. రైతులు అందరూ దీన్ని అందిపుచ్చుకొని, అంటే ఇప్పుడే చెప్తున్నారు రైతులు, ఇక్కడ చాలా పంట వచ్చినది ఈ సంవత్సరం. ఎకరాకు పద్దెనిమిది క్వింటాలు కాదు, అంతకంటే డబుల్గా ముప్పై క్వింటాలు కూడా వచ్చినాయి అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా రైతులు పండించినటువంటి ఈ మొక్కజొన్నను మరి ఈ ప్యాక్స్ సొసైటీ ద్వారా ఏదైతే ప్రొక్యూర్ చేస్తూ ఉన్నామో అవి అందరికీ అందరివి తీర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. అందరి కోరిక కూడా అదే. కానీ ఇప్పుడు మాత్రం ఎకరానికి పద్దెనిమిది క్వింటాళ్ళు మరి తీసుకొచ్చి ఇమీడియట్గా, అంటే ఇప్పుడైతే రష్ తక్కువగా ఉంది, ఈసారి పంటలు ఎక్కువ వచ్చినాయి అంటున్నారు. రైతుల దగ్గర పెట్టుకొని ఇబ్బంది పడకుండా ఇమీడియట్గా మరి ఇక్కడ తీసుకొచ్చేసేసి అప్పచెప్పడం మంచిదని చెప్పి, ఇంకా తుఫాన్ ఉండి వర్షాలు వచ్చి ఎక్కడో పెట్టుకునే బదులుగా ఇక్కడ పెట్టేసేస్తే తొందరగా కూడా చేస్తూ ఉన్నాం. నాగర్ కర్నూలు జిల్లా మొదటిగా ఫస్ట్ టైం ఇక్కడ మరి మొదటి రోజే మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి అందరూ దీన్ని అంటే పూర్తిగా అందిపుచ్చుకొని అనవసరంగా వర్షానికి చేయకుండా, నేను మొన్న నాలుగు రోజుల కింద నేను పోతున్నప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్లో ఇవే పెట్టినారు, మొక్కజొన్నలు పెట్టినారు బైపాస్లో. వర్షం సడన్గా అనుకోకుండా వచ్చింది, అవి చాలా కొట్టుకుపోయినాయి, బాధ అనిపించింది. నేను అక్కడ చూశాను. అలా కాకుండా ఇక్కడ తీసుకొచ్చి ఇమీడియట్గా జోకి ఇచ్చి చేస్తే డబ్బులు కూడా ఇమీడియట్గా వస్తాయి. గతంలో చేసినట్టుగానే లాస్ట్ ఇయర్ కూడా ఇదే మాదిరిగా చేసినాం. ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ప్రొక్యూర్ చేస్తామని చెప్పేసి రైతులకు తెలియజేస్తూ, ముఖ్యంగా వెల్దండ, కల్వకుర్తి, చారగొండ, వంగూరు కూడా వస్తుంది కదా, వంగూరు, ఊరుకొండ, ఈ కల్వకుర్తి డివిజన్కి సంబంధించిన రైతులందరూ కూడా మొక్కజొన్నను రేపటి నుంచి, అంటే ఈ రోజే స్టార్ట్ అయింది, ఇప్పుడు లేట్ అయింది కాబట్టి రేపటి నుంచి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో తీసుకోవడం కొనుగోలు. మరి ప్యాక్స్ వెల్దండ కూడా అక్కడ కూడా ఇంకా మేము స్టార్ట్ చేసినట్టుగా అక్కడ కూడా ప్రొక్యూర్ చేయమని చెప్పేసి సొసైటీకి చెప్పడం.